రెండేళ్ల కాంగ్రెస్ పాలనలో ఒక్క అభివృద్ధి పని జరగలేదన్నారు కూకట్పల్లి ఎమ్మెల్యే Madhavaram Krishna Rao. కూకట్పల్లి నియోజకవర్గంలో ఒక్క శంకుస్థాపన అయినా చేశారా అంటూ ఆయన ప్రశ్నించారు. కాంగ్రెస్, బీజేపీ బ్యానర్లను ఉంచుతూ brs పోస్టర్లను మాత్రం చించేస్తున్నారని ఆరోపించారు. ఈ నెల 20 నుంచి తన నియోజకవర్గంలో పాదయాత్ర చేస్తానన్నారు. సమస్యలు పరిష్కారం కాకపోతే జీహెచ్ఎంసీ ఆఫీస్ ముందు నిరాహార దీక్ష చేస్తానని అల్టిమేటం ఇచ్చారు ఎమ్మెల్యే Madhavaram Krishna Rao.
అన్న టీఆర్ఎస్ వాడు బ్యానర్ పెడితే దానికి కలర్ లేపిస్తున్నారు, చింపేస్తున్నారు, కోసేస్తున్నారు. బీజేపీ వాళ్ళే ఉంటాయి, కాంగ్రెస్ వాళ్ళే ఉంటాయి, టీఆర్ఎస్ వాళ్ళే ఉండవు, ఉంటే చింపేస్తున్నారు. ఇంకొక ఎమ్మెల్యే అయితే పక్కకున్న ఎమ్మెల్యే అయితే మొత్తం కలర్ లేపించేసి, నాకు ఆయన బర్త్డే ఉంటే, పాపం ఒక భాస్కర్ వాడి బర్త్డే ఉంటే ఈ బ్యానర్స్, మీ బ్యానర్లు మా అసెంబ్లీ దగ్గర ఫుల్ ఉంటాయి బ్యానర్లు, మా బ్యానర్ అయితే 2 నిమిషాలు పీకేస్తున్నారు. ఇంత రాక్షస పరిపాలన, ఇంత దరిద్రమైన పరిపాలన జీవితంలో చూడలేదు. ఏ ఒక్క స్కీముని తీయకుండా హైదరాబాద్ ప్రజలను ఎన్ని ఇబ్బందులు పెట్టాలో అన్ని ఇబ్బందులు పెడతా ఉన్నారు. మళ్ళా మూడు కార్పొరేషన్లు, 4 కార్పొరేషన్లు అని చెప్పి మీ ఇష్టానుసారంగా మీ అంతలో మీరే పోసేసి చీల్చేసి మీ అంతలో మీరే డివిజన్లను ప్రజలను ఎవరు కలవకుండా ఎన్నో ఇబ్బందులు పెడుతున్నారు. సరే, మీరు ఎన్ని పెట్టాం చేత అధికారం ఉంది. రాబోయే కాలంలో ఖచ్చితంగా గుణపాఠం చెప్తా.